Welcome to govt employee news. సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల పదోన్నతుల కల నెరవేరబోతుందా? సీనియర్ టీచర్లకు కొత్త విద్యా సంవత్సరం కొత్త హోదాలతో పాఠశాలలో అడుగుపెట్టబోతున్నారా అంటే తాజా పరిణామాలు అవుననే సూచిస్తున్నాయి. పదోన్నతుల్లో కీలకమైన కొత్త సర్వీస్ రూల్స్ను రూపొందించేందుకు పాఠశాల విద్యాశాఖలో కసరత్తు మొదలైంది. వీటి ప్రకారం ప్రభుత్వ పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు పదోన్నతిలో సమప్రాధాన్యం ఇస్తారు. రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా నూతన జోనల్ విధానం ప్రకారం ఈ సర్వీస్ రూల్స్ రూపొందిస్తారు. జూన్ కల్లా నూతన సర్వీస్ రూల్స్ రూపొందించే ప్రక్రియను పూర్తి చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఆ పని పూర్తయిన తర్వాత ప్రభుత్వ అనుమతితో జూలై నాటికి ఉపాధ్యాయుల పదోన్నతులను కూడా పూర్తి చేసేందుకు ప్రణాళికలు రూపొందించినట్టు తెలిసింది. వాస్తవానికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఎంఈఓ, డిప్యూటీ ఈఓ, డైట్ లెక్చర్లతో పాటు పలు పోస్టుల్లో పదోన్నతికి కేవలం ప్రభుత్వ టీచర్లే అర్హులని ఉంది. అయితే దీనిపై పంచాయతీరాజ్ టీచర్లు అభ్యంతరం వ్యక్తం చేయడంతో ప్రభుత్వం ఇద్దరికీ ఒకే రకమైన సర్వీస్ రూల్స్ రూపొందించింది. దీనిపై ప్రభుత్వ టీచర్లు హైకోర్టును ఆశ్రయించగా సర్వీస్ రూల్స్పై రాష్ట్రపతి ఉత్తర్వులు చెల్లవని స్పష్టం చేసింది. దీనిపై ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించగా హైకోర్టు తీర్పుపై స్టే విధించింది. దీంతో ఉమ్మడి సర్వీస్ రూల్స్ ప్రకారం పదోన్నతులు ఇచ్చేందుకు మార్గం సుగమమైంది. అయితే ఈ కేసు సుప్రీంకోర్టులో విచారణలో ఉండడంతో ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గం ఆలోచించినట్లు సమాచారం. ఇందులో భాగంగానే నూతన జోనల్ విధానంలో పేర్కొన్న నిబంధనల ప్రకారం ఉపాధ్యాయులకు సర్వీస్ రూల్స్ రూపొందించాలని అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. అయితే నూతన జోనల్ విధానంపై ఇచ్చిన జీవో నూట ఇరవై నాలుగుపై కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులు కోర్టును ఆశ్రయించగా స్టే ఇచ్చింది. ఈ స్టేను తొలగించి పదోన్నతులు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ముందుగా సర్వీస్ రూల్ రూపొందిస్తే కోర్టు స్టే ఎత్తివేయగానే ముందుకు వెళ్లేలా చర్యలు తీసుకుంటున్నారు.